ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు మాచర్ల మండలం తాళ్లపల్లి గ్రామంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాళ్లపల్లి సర్పంచ్ పసుపులేటి బ్రహ్మనాయుడు పాల్గొని కేక్ కట్ చేశారు. అనంతరం సచివాలయంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ వెంకట్రామయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు బట్టు సత్యనారాయణ, నాల్లం అమర్ నాగేశ్వరరావు, పగడాల నాగేశ్వరరావు, చింతకాయల ఆంజనేయులు, వెంకటేష్ నాయక్, కొరబోయిన సుబ్బారావు, రామారావు, రోజా, సంతోష్ కుమార్, జనసేన పార్టీ నాయకులు సోమేశ్వరరావు, కొండ నాగరాజు, సంపత్తి హరీష్, జూకూరు శివ, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పట్టుకో బాయ్, అది పట్టుకో.
కానివ్వండి,
సంవత్సరం పట్టుకో బాయ్, పట్టుకో పట్టుకో పట్టుకో.
నాలుగు గీతలు గీసేసేయండి, వీడియో తీస్తాను. బాయ్ సర్పంచ్ గారికి ఒక ముక్క పెట్టండి.
ఎవర్రా ఫోనా?
మీరు అభిమానం కలిగినటువంటి వాళ్ళందరూ అలా ఒక ముక్క షేర్ చేసుకోండి.
రామశెట్టి తేజ అంట.
ఫోటో తీయ.
బాబాయ్ కనుక అన్నట్టు వస్తుంది అందుకని
కొంచెం కొంచెం పెట్టండి, మరీ ఎక్కువ తింటే జలుబు చేస్తుంది.
అసలే వాతావరణం బాగా.
నా నోట్లో పెట్టండి సర్పంచ్ గారికి. అటు చూడండి ఫోటో. నాయకులు కాదు.
నాకు కూడా పెట్టుకుంటున్నా.
నువ్వు నేను తీస్తా,
కూడా పెట్టుకున్నాను.
నేను కొడతలే.
ఓకేమ్మా. మీరేనమ్మా ఎక్కడ ఉన్నారు? కానివ్వండి, అందరూ ఇంకా సెకండ్ ఇవ్వండి, ముందు సెకండ్ ఇచ్చుకోండి.
అబ్జర్వేషన్
ఇక్కడ ఉన్నాను అనుకో, మీతో పాటు ఫోటోలు అవ్వాలి. అందరూ అందరూ షేర్ చేసుకోండి అయ్యా, నాయకులు అందరూ.
బుజ్జి అక్కకి పెట్టమ్మా.
కానీ సక్సెస్ఫుల్గా ఉందయ్యా. అమ్మాయి రండి. అమ్మాయి రామాంజీ, రామాంజనేయులు,
తీద్దాం, వీడియో వస్తుందిరా.
అన్నా నువ్వు పైకి ఎక్కు, నువ్వు పైకి ఎక్కు.
అడ్డానులేండి అయ్యా.
అన్న.
ఓకే వెంకటేశ్వర నాయక్ ఉండండి.
ఓకే.
మట్టి మట్టి పోయండి.
బాబాయ్ మట్టి నువ్వేగా.
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఒక మంచి కార్యక్రమాన్ని మన గ్రామ సర్పంచ్ గారు నిర్వహించటం జరిగింది.